జరిగిందో చెప్తాను సార్.
హ్మ్.
తమ్ముడు ఇట్లా చిన్నప్పుడు ఇంట్లో గొడవలు అయ్యేటివి డాడీ మమ్మీ డాడీకి.
హ్మ్.
తమ్ముడికి నాకు తమ్ముడు నేను చేసే పనులకి తమ్ముడికి నచ్చేది కాదు.
హ్మ్.
నేను చదవకపోయేది, లేజీగా ఉండేది.
హ్మ్.
అందుకని తమ్ముడు కొంచెం దూరం పెట్టేది.
హ్మ్.
దానివల్ల సొసైటీలో కొంచెం మాకు తెలిసిన మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్‌కి, మా అంటే మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ వల్ల ఉంటారు కదా డాటర్స్ కానీ, వాళ్ళ సన్స్ కానీ, మా క్లాస్‌మేట్స్ అన్నట్టు ఇద్దరు ముగ్గురు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి నచ్చేది కాదు. దానివల్ల కోపం వస్తది.
ఏమిచ్చేది?
నచ్చేది కాదు.
నువ్వు. నువ్వు నచ్చేది కాదు. దేనికి?
కొంచెం లేజీ ఉండేది కదా క్లాస్‌లో కానీ,
నువ్వా? లేజీగుండేదా? ఆ! ఆహా!
టైంపాస్ జోక్స్ చేయడం కానీ అట్లా నచ్చేది కాదు.
హ్మ్. అట్లుండకపోయేదా?
హలో, నేనండి రాందేవ్.
అహా! ఉండేది. కాకపోతే నచ్చకపోయేది కాదు.
నువ్వు
ఇది మనీ రేపు ఎల్లుండి
అట్లా.
నచ్చకపోయేది.
హ్మ్.
వేసేయండి.
అంటే ఎందుకు నచ్చకపోయేది?
ఆ, ఆ, అట్లా కాదు,
చదువుకునేది కాదు.
ఆ!
ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉంటాయి కదా, మీకు ఏదైనా కావాలన్నా కూడా ఇస్తున్నాం
అది టైంపాస్ ఏమైనా జోక్స్ చేసేది క్లాస్‌లో సార్
నువ్వు.
మేము ఓపిక.
క్లాస్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తా ఉంటే.
ఆ!
ఆ! కొంచెం నచ్చకపోయేది కాదు. అంటే
హ్మ్.
నేను చెప్తానుగా మీకు, రేపాడ రేపే ఉండదు, రెండు మూడు రోజుల్లో, ఎందుకంటే పండగ ఉంది కదా.
కొంచెం తీసి పడేసేది. ఎందుకంటే వాళ్ళు చదువుకోరు కదా!
హ్మ్.
వీళ్ళతోటి మనకెందుకు, చదువుకునే వాళ్ళతోటి,
ఆ, ఇవాళ రేపు సెలవులు ఉంటాయి.
హ్మ్.
మంచిగుండే వాళ్ళతోటి ఉండాలని.
మళ్ళా ఫస్ట్ తారీఖు
ఆ!
ఎవరికైనా మంచిగున్న వాళ్ళతోటే ఉంటారు.
రెండో తారీఖు నుంచి ఉంటుంది.
ఇట్లా చిల్లర చిల్లర చేసే వాళ్ళతోటి ఉండరు కదా!
ఆ!
నంబర్ ఉందా మీ దగ్గర? పెట్టనా?
సో, కోపం తగ్గిందా?
తగ్గింది.
లాస్ట్ టైం మీరు వేశారు కదా, కార్కి వేశారు కదా.
దాని మూలంగానే నీకు కోపమొచ్చేదా?
దానివల్ల వచ్చేది. కాకపోతే ఇంకా దానివల్ల ఇంకా అది మనసులో పెట్టుకొని
ఆ, ఓకే, అదే నంబరు.
హ్మ్.
వేరే వాళ్ళు ఏమైనా చిన్నగా మాట్లాడినా అంటే ఎక్కువైందన్నట్టు.
హ్మ్.
మనసులో పెట్టుకొని, పెట్టుకొని ఎక్కువైపోయింది.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఏమైనా చిన్నగా అన్నా కూడా వచ్చేది కోపం.
హ్మ్. హ్మ్.
వచ్చేసరికి స్టార్ట్ అయింది అప్పుడు ఇక.
హ్మ్.
ఇంట్లో సైకియాట్రీ చూపెట్టారు.
హ్మ్.
నిమ్స్ తీసుకెళ్లారు అక్కడ.
హ్మ్. ఏం చేస్తావు కోపమొస్తే?
కోపమొస్తే నాకు ఫస్ట్ టైం సొల్యూషన్ దొరికేది కాదు. డైరెక్ట్ అరవడం లేకపోతే తిట్టడమే.
హ్మ్.
దేనైనా పగలగొట్టుకోవడమే ఫస్ట్.
హ్మ్.
తర్వాత సైకియాట్రీ అట్లా చూపెట్టి బెంగళూరుకి అటు ఇటు తీసుకెళ్ళిన తర్వాత
హ్మ్. హ్మ్.
నెంబర్స్ కౌంట్ చేయడం చెప్పారు.
చెప్పమ్మా.
హ్మ్.
నెంబర్స్ కౌంట్ చేసి లేకపోతే ఈ అదే నెంబర్స్ కౌంట్ చేసడం ఒకటే.
అట్లా ఎక్కడ ఉండరమ్మా.
హ్మ్.
ఏం చెప్పలే ఇంకా.
ఇక్కడ ఏమేమి అర్థమైనాయి నీకు?
ఇక్కడ
అలాగే అలాగే అలాగే
యాంగర్ వల్ల వచ్చేదేం లేదు.
హ్మ్.
అలాగే.
యాంగర్ వల్ల అంటే కోపం వల్ల వచ్చేదేం లేదు.
హ్మ్.
ఓపికతోటి ఏమైనా గెలుచుకోవచ్చు.
హ్మ్.
ఇంకోటి ఇగో ఉండొద్దు.
హ్మ్.
మన క్యారెక్టర్ డిఫెక్ట్స్ అనేటివి మన లోపల ఏమి ఉండొద్దు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే లైఫ్ అనేది స్పాయిల్ అయిపోతది.
హ్మ్.
కూర్చోండి.
ఇంకోటి మంచిగా మమ్మీ
హ్మ్.
ఆ,
డాడీతోటి ఉండి ఏదో ఒకటి
హ్మ్.
ఏంటది? ఆ,
సా సాధించి అంటే చదువుకోవడమో లేకపోతే ఏమైనా పని చేయడమో
ఆ.
హ్మ్.
ఏదో ఒకటి చేసుకుంటే మన రెస్పెక్ట్ మనకే వస్తుందని తెలిసింది.
హ్మ్.
అందుకని నేర్చుకున్నది అదే.
హుహు. ఇప్పుడు కోపం వస్తది కదా!
హ్మ్.
ఇప్పుడు ఈడున్నావు. ఈడ ఈడ అలాంటి సిట్యుయేషన్ ఏం లేదు. అంతేనా?
Yes sir.
ఇప్పుడు నేను వర్షంలో తడుస్తలేవు అంటున్నావు.
హ్మ్.
ఇక్కడ వర్షమే లేదుగా. బయటికెళ్తే వర్షంలో తడుస్తావా లేదా? ఎండ తగులుతదా లేదా అన్నది.
Sir, is that right time?
ఇప్పుడు నాకు వర్షం వస్తుంది గానీ తడవట్లేదంటే?
Okay sir, నేను ఇస్తున్నా, సార్కి ఇస్తున్నా.
వర్షం రావటమే లేదు దీంట్లో లోపలికి. నువ్వు లోపల ఉన్నావు కదా! బయట ఉన్నప్పుడు అయితది.
ఆ!
మరి అప్పుడేం చేస్తావు? ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఈడ లేవు. అలాంటి సిట్యుయేషన్స్ ఈడ లేవు.
లేదు.
ఆ ఇన్సిడెంట్ ఇక్కడ అయితలేవు. యాక్సిడెంట్ ఎక్కడ అయితది?
బయటికి బైక్ తీసుకొని బయటికెళ్ళినప్పుడు అయితది.
ఆ! ఇంట్లో కూర్చుంటే అయితదా?
కాదు.
ఇప్పుడు నువ్వు ఏడున్నావు?
ఇంట్లో ఉన్నట్టే లోపడున్నా. హౌస్ ఒక హౌస్‌లో.
కానీ యాక్సిడెంట్ అయితలేదు సార్ ఇప్పుడు అని అంటే ఎట్లా మరి?
ఆ!
బయటికెళ్తే తెలుస్తది. యాక్సిడెంట్ అయితదా కాదా? గ్రౌండ్‌కెళ్తే, రోడ్డు పైకెళ్తే తెలుస్తది.
మురళి రా.
అంతేనా?
Yes sir.
మరి ఎట్లా చేస్తావు అది? ఎందుకంటే అది చెప్పి రాదు కదా!
హ్మ్.
ఇప్పుడు కోపం చెప్పొస్తదా? ఈ పలానా టైంకు పలానా
శివారెడ్డి కుర్రాడు ఎలా ఉన్నాడు?
బాగుంది సార్ శివరెడ్డి.
సిట్యుయేషన్.
ఆహ్, సిట్యుయేషన్‌కు లేకపోతే
బాగున్నాడు అందంగా బాగున్నాడు కాదు నేను
ఆ, కాదు, అందరితో
పలానా
అనేది.
అందరితో మాట్లాడుతుంటే ప్లే అంతా బాగుంటుంది సార్.
ఈ టైంకి వస్తా అని చెప్తదా ఏమన్నా కోపం? ఒకరోజు ముందు ఇంటిమేషన్ ఇస్తదా? లెటర్ రాస్తదా మనకు?
గ్రూప్లో కలిసిపోయింది సార్ అందరితో.
ఏమి ఇవ్వదు సార్.
ఇయ్యదు కదా! అది సడెన్‌గా వస్తున్నది. సడెన్‌గా ఇట్లా వర్షం చెప్పొస్తదా?
వస్తాం.
ఎండ చెప్పొస్తదా? ఏం రాదు కదా! అలాగనే కోపం కూడా వస్తున్నది. మరి ఎట్లా కంట్రోల్ చేస్తావు? తెలుసుకున్నావు అంతే. ఇప్పటి వరకు నువ్వు ఏం చేసినావో తెలుసుకున్నావు. హ్మ్. ఇట్లా ఇట్లా అయితే ఇట్లా అయితది. నా లాస్ అయితది. ఇది అయితది, అది అయితది, ఏమేం లాస్ అయితదో తెలుసుకున్నావు. కానీ కోపం అన్నది చెప్పి రాదు కదా! మరి ఎట్లా చేస్తావు?
అవును సార్.
అది చెప్పకుండానే వచ్చేస్తది.
అంటే ప్రవీణ్
వచ్చిన తర్వాత ఏం చేస్తావు మరి?
ప్రవీణ్ సార్ ఒక సజెషన్ ఇచ్చిండు.
హ్మ్.
ఏంటంటే కోపం వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఆ ప్లేస్ నుంచి సైడ్‌కెళ్ళిపోయి టక్కన వన్ గ్లాస్ వాటర్ తాగేసి ఇలా
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఒక ఐదు ఫైవ్ సిక్స్ టైమ్స్ చేసుకుంటే ఫైవ్ టైమ్స్ టైమ్స్ ఆ ప్రెషర్ అనేది తగ్గిపోతుందని చెప్పిండు.
హ్మ్. హ్మ్.
అది కాదండి, సంతోష్ అంటే
హ్మ్.
అట్లా చెప్పాడు.
శేఖర్ బాబు.
ఓహో, మన ఈడ కుప్పలు
ఇప్పుడు ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ పామొచ్చింది.
జనరల్ సెక్రటరీ పంపిస్తాను, విశాల్ యాదవ్.
పామొచ్చిందనుకో. హ్మ్. నువ్వెళ్ళి గ్లాస్ వాటర్ తాగినావు.
హ్మ్.
అదొక ఆప్షన్. ఆడ నుండి వెళ్ళిపోయినావు.
ఆ జ్ఞానేశ్వర్ ఫోన్ ఎత్తట్లేదు.
కానీ పాము ఆడనే ఉన్నదిగా.
బానే ఉన్నా.
హ్మ్. నువ్వెళ్ళి గ్లాస్ వాటర్ తాగితే వెళ్ళిపోతదా అది? అది కొద్దిగా నువ్వు దాని నుండి కొంచెం దూరం వెళ్ళినావు అంతే. మంచిదే. అది కూడా మంచిదే. నీళ్ళు తాగడం, అటు వెళ్ళడం మంచిదే. కానీ లోపలనే ఉన్నది కదా! ఎప్పుడైనా కాటేస్తది మళ్ళా.
అది పర్మనెంట్ సొల్యూషనా?
కాదు.
టెంపరరీ సొల్యూషన్, కొద్దిసేపు మళ్ళీ వస్తూనే ఉంటుంది.
ఏంటో
లోపల పామున్నంత వరకు కాటేసే అవకాశం ఎప్పుడైనా ఉంటుంది కదా. మరి ఏం చేయాలి అలాంటప్పుడు? లోపల నుండి పామును మొత్తం తీసేయాలి ఎప్పుడైనా.
తీసేయాలి.
అప్పుడేమైతుంది, ఇక ఫ్రీగా ఉండగలుగుతావు, ఫ్రీగా ఉండగలుగుతావు. దీన్ని ఏమంటారు మనము? ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా చేసినాం అనుకో, నీకు కోపం వచ్చింది, చెప్పి రాదు ఒకటి.
హ్మ్.
వచ్చిన తర్వాత టోటల్గా నువ్వేమైతావు, దాంట్లో మునిగిపోతావు. ఇక అప్పుడు నీకు నీళ్లు తాగే జ్ఞాపకం ఉండదు ఫస్ట్,
ఉండదు.
అంతే కదా. ఏదో తిట్టడము, కొట్టడము, ఏదన్నా డ్యామేజ్ చేయడము ఇవన్నీ చేసేస్తాం. దాని తర్వాత రియలైజ్ అవుతాం, అరే నాకు కోపం వచ్చింది, నేను ఇట్లా చేసేసినాను. అర్థమైందా? కోపం వస్తున్నది, ఇది కూడా ఒక ఆప్షనే, ఇది కూడా ఒక కానీ టెంపరరీ.
ఆప్షన్.
నీకు ఒకవేళ అంత తెలిస్తే వచ్చింది, అరే కోపం వచ్చింది ఇప్పుడు ఏం చేయాలంటే పోయి అది చేయగలుగుతాం. కానీ చెప్పి రాదు కదా, లెటర్ పెట్టదు అది, మనం సడన్గా వచ్చేస్తుంది. దాంట్లో మనం నీళ్ళు తాగే బదులు ఆ గ్లాస్ తీసి అన్ని కొట్టేస్తాం.
Yes sir.
అప్పుడు జ్ఞాపకం ఉండదు. ఎందుకు? అప్పుడు ఆ కోపం అన్న దయ్యం మనల్ని టోటల్గా ఆక్యుపై చేసి ఉన్నది కాబట్టి, ప్రభావితం చేసి ఉన్నది కాబట్టి అప్పుడు మనం ఏం చేస్తున్నాం మనకు తెలియదు,
సడెన్‌గా వచ్చేస్తది.
సడన్గా వచ్చేస్తుంది, అంతే కదా.
Yes sir.
పాము ఏమన్నా చెప్పొస్తుంది ఎప్పుడన్నా, ఇట్లా నేను ఎప్పుడన్నా వస్తా అప్పుడు ఎప్పుడన్నా ఇట్లానే అలాగనే న్యాచురల్గానే వచ్చేస్తుంది అది. మరి దాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తాం?
తీసేయాలి. మీరు చెప్పారు కదా! అట్లా.
ఏ నుండి తీసేస్తాం? ఫర్ ఎగ్జాంపుల్ పాముని తీసేయమంటే నువ్వు ఇల్లంతా వెతుకుతావు కట్టబట్టుకొని, ఏమన్నా దొరుకుతుంది బీరువాలనో లేకపోతే అటో ఈ మూలకో ఆ మూలకో దొరుకుతాయి, అప్పుడు దాన్ని తీసేయగలుగుతావు, అంతేనా?
హ్మ్.
కోపాన్ని ఎన్ని నుండి తీస్తావు? ఏడున్నది? కిడ్నీలో ఉన్నదా, లివర్లో ఉన్నదా, లంగ్స్లో ఉన్నదా, ఏడున్నది? చేతిలో ఉన్నదా, ఏడున్నది? కోపం ఏడున్నది తీయడానికి?
Way of way of thinking.
అదే వే ఆఫ్ థింకింగ్ ఏడున్నది,
బ్రెయిన్‌లో అంటే మనసు.
మనసు ఏడున్నది?
మనసు కనబడదు కదా సార్. కనబడదు కదా సార్ మనసు.
మరి ఎట్లా తీసేస్తావు అది? కోపం తీయాలి, అది మనసులో ఉంది కదా, మనసు కనపడదు, మరి ఎట్లా తీస్తాం?
హ్మ్. ఆలోచన విధానం మార్చుకోవాలి సార్.
ఎట్లా మారుస్తాం? ఇప్పుడు దుస్తులు మన షర్ట్ పాయింట్ మార్చినట్టు మార్చుతాం. ఇప్పుడు నేను అన్నా అనుకో షర్ట్ మార్చుకోనంటే పోయి బీరువాలో ఇంకో షర్ట్ తీసి ఈ షర్ట్ అలా పెట్టేట్టు అదే తీసేసుకుంటాం. అట్లా ఏమైనా మార్స్తామా? మరి ఎట్లా మారుస్తాం? మార్చాలో కరెక్టే, ఎట్లా మారుస్తాం? అది కనిపించదు, దాన్ని పట్టుకోలేవు, మరి ఎట్లా మారుస్తావు? మనసుని ఎట్లా మారుస్తావు?
అంటే Positive thinking.
Positive
పాజిటివ్‌గా థింక్ చేయాలి. నెగెటివ్
ఆలోచనలు నీకు చెప్పొస్తున్నాయా ఇది వస్తా నేను అని? ఆలోచనలు ఆటోమేటిక్గా వస్తున్నాయా?
హ్మ్.
వర్షం వచ్చినట్టు, గాలి వచ్చినట్టు ఏమన్నా చెప్పొస్తాయా మనకు? నేను వస్తా ఇప్పుడు ఈ ఆలోచన చెప్తుందా, ఈ ఆలోచన డబ్బుల ఆలోచన, లేకపోతే ఇంకేదైనా ఫ్రెండ్స్ ఆలోచన, మందు మత్తు ఆలోచన చెప్పొస్తాయా? అవి ఆటోమేటిక్గా నడుస్తూ ఉంటాయి. ఈ ప్రపంచంలో గాలి ఎట్లా నడుస్తున్నదో థాట్స్ కూడా ఆటోమేటిక్గా నడుస్తూ ఉన్నాయి. అవి అవి కూడా మనకు చెప్పవు. మరి నువ్వు నువ్వు నేను పాజిటివ్ థింకింగ్ చేస్తా అంటే నువ్వేం చేస్తావు? అది మైండ్లో కదా వచ్చేటి. నువ్వేం చేస్తావు? ఎట్లా చేస్తావు పాజిటివ్? నువ్వు చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను అన్న ఇట్లా కార్ నడుపు, నడిపిస్తా రాదా? బైక్ నడిపిస్తా? ఒక సిక్స్టీ స్పీడ్ తోటి నడపంటే నడుపుతావా? నడుపుతావా? ఎందుకు? నీ కంట్రోల్లో ఉంది అది, నీ అదుపులో ఉంది, నీ చేతిలో ఉన్నది. సో నువ్వు కరెక్ట్గా ముళ్ళు సిక్స్కి తీసు సిక్స్టీకి తీసుకెళ్ళి తీసుకెళ్ళగలుగుతావు. అట్లా మైండ్ నీ కంట్రోల్లో ఉన్నదా? ఈ చైర్లో ఉన్నదా? ఇప్పుడు మైండ్ ఈ చైర్లో ఉన్నదా? ఏడున్నది?
నాలో ఉన్నది మైండ్.
అదే ఏడున్నది నీలో అంటే ఎక్కడో ఉన్నది. ఇప్పుడు ఏదో ఆలోచన చేస్తున్నావు, ఇప్పుడు ఇంటికల్లా అది ఎట్లా చేయాలి, ఇది ఎట్లా చేయాలా, వాడేమన్నా వీడేమన్నాడు, ఆ బైక్ ఎటున్నదో, మరి మనతోటి మాట్లాడి చాలా రోజులు అయింది, తిరుగుతున్నా లేదా, ఏడున్నది మరి, ఏడెక్కడైనా నువ్వు మళ్ళీ అది ఆలోచన చేసారా కదా, ఇంకో ఆలోచన చేస్తా, అటు అటు జంప్ అవుతుంది, అట్లున్నాయి, దొరుకుతుంది అది?
హ్మ్. దొరకదు.
మరి దొరకని దాన్ని ఎట్లా చేస్తావు? నీ చేతిలో బైక్ ఉంటే నువ్వు సిక్స్టీ స్పీడ్ పైన తీసుకెళ్ళగలుగుతావు. వేరే వాడిని నడిపిస్తున్నాడు, దాని స్పీడ్ ఇప్పుడు నీ కంట్రోల్లో ఉందా? ఆ పర్సన్ కంట్రోల్లో ఉందా? వేరే పర్సన్ నడిపిస్తున్నాడు అనుకో వేరే బైకు, దాన్ని నువ్వు కంట్రోల్ చేయగలుగుతావు?
హ్మ్.
ఆయన మన చేతుల్లో లేదు కాబట్టి మనం చేయలేము, ఆయన చేతిలో ఉంది కాబట్టి ఆయన చేయగలడు.
ఆయన చేతిలో ఉంది కాబట్టి మనం కంట్రోల్ చేయలేం. హ్మ్.
అట్లా మనసు మన చేతిలో ఉందా? నేను థింక్ చేస్తా, నేను స్పీడ్ పెంచుతా అన్నట్టు చెప్తున్నావు నువ్వు.
హ్మ్.
నేను వేస్తా సార్ ఫిఫ్టీ కాదు సిక్స్టీకి తీసుకెళ్తా అంటున్నాను, కానీ నా చేతిలో లేదు కదా మనసు. అది దాని ఇష్టం, ఇష్టరాజ్యం. అది ఏమేమో ఆలోచన చేస్తూ ఉంటుంది, ఏమేమో కథలు చేస్తూ ఉంటుంది. నిన్ను నువ్వు మనం చెప్పినట్టు నడవదు, మరేం చేస్తావు? అర్థమైందా? ఇవన్నీ మన భ్రమ, ఊహాగానం. నేను చేస్తా, ఏం చేస్తా? ఇప్పుడు కూర్చుండబెట్టి రెండు నిమిషాలు ఈ చీరలో మైండ్ను
కూర్చోదు సార్.
అదేమో థింక్ చేస్తుంది.
సడన్గా వెళ్ళిపోతుంది అది.
సరే ఒక పని చేయి, దానికి చెప్పు థింక్ చేయకమని చెప్పు. ఒక రెండు నిమిషాలు థింక్ చేయకమని చెప్పు. ఎంత నీ వయసు ఇప్పుడు?
Eighteen sir.
Eighteen. Eighteen years అయిపోయింది కదా, పద్దెనిమిది సంవత్సరాలు. పద్దెనిమిది సంవత్సరాలు థింక్ చేసినావు, ఏదో ఒకటి ఏదో ఒకటి చేసినావుగా. ఇప్పుడు ఒక్క నిమిషం కొరకు చెప్పు, ఏం థింక్ చేయకమని చెప్పు. వింటుందా?
లేదు sir.
రెండు నిమిషాలు, ఇట్లా రెండే నిమిషాలు. సంవత్సరం అంతా థింక్ చేయకని కాదు, రెండు నిమిషాలు చెప్పు. ఇట్లా ప్రశాంతంగా కూర్చొని మనం కదా మొబైల్ ఆఫ్ చేసి పెట్టేస్తాము. ఇట్లా మన చేతిలో ఉంది కాబట్టి ఏం చేస్తాం, చూసి చూసి రీల్స్ యూట్యూబ్ ఏదో ఒకటి చూసి మొబైల్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేస్తాం. అట్లా పెట్టు మనసును ఒక రెండు నిమిషాలు కామ్గా కూర్చోమని చెప్పు, ప్రశాంతంగా చూద్దాం. మరి నీ కంట్రోల్లో లేదు, నేను చేస్తా అంటే ఎట్లా? నువ్వేం చేస్తావు? మన కంట్రోల్లో లేని దాన్ని మనం ఏం చేస్తాం? మంచిగా అర్థమవుతుందా?
Yes sir.
మరి ఎట్లా? ఫస్ట్ దాన్ని అర్థం చేసుకోవాలిగా. మనసు అంటే ఏంటిది, ఎట్లా, ఇవన్నీ చేయాలంటే మనసే. ఇప్పుడు ఇరవై పద్దెనిమిది సంవత్సరాల లైఫ్, అర్థమైందా? బండి నడుపుతావు కదా, బండి దేనితో నడుస్తుంది? పెట్రోల్ తోటి నడుస్తుంది, ఇంజిన్ తోటి నడుస్తుంది. దాని గురించి నీకేం తెలియదు కానీ నడిపిస్తున్నావు. మన శరీరము మన జీవితం మనసుతోటి నడుస్తుంది. మనసు ఏదంటే అదే, కానీ మనసు మనకు తెలియదు. అదే కదా, మన మనసు మనకు తెలియదు.
Yes sir.
తెలిసిందా? నేను చేస్తా, నేను ఇట్లా పెట్టుకుంటా అని అంటే మనకు మనసే అర్థం కాలే. జీవితము పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటి వరకు మన మనసు అర్థం కాలే.
మనకు అర్థం
అట్లనే ఎనభై సంవత్సరాలు వంద సంవత్సరాలు అయిపోయిన మనసు మరి ఎట్లా?
అర్థం కాదు. హెల్ప్ తీసుకోవాలి.
ఎవరు తెలుపు తీసుకుంటారు?
ఆన్సర్ చేశారు.
ఇప్పుడు నీ దగ్గర మొబైల్ ఎట్లా నడుస్తుందో, ఎట్లా నడిపించాలో తెలుసు, బైక్ ఎట్లా నడిపించాలో తెలుసు, మనసుని ఎట్లా నడిపించాలో తెలియదు. ఆ మనసుతోటే మన జీవితం నడుస్తూ ఉంటుంది, కానీ దాన్ని ఎట్లా నడిపించాలో మనకు తెలియదు. అదే ముఖ్యం కదా. మొబైల్ ఎవరు కనిపెట్టారు? మైండ్ కనిపెట్టారు, అంతేనా? అదంతా మైండ్ క్రియేషనే కదా, ఎవరిదో ఒకటిది, కానీ మైండే కదా.
Yes yes sir.
మట్టియా మైండే కదా చేసింది. ఒక మైండ్ ద్వారానే అది క్రియేట్ కాబడ్డది. ప్రపంచంలో ప్రతిదీ కనుక్కున్నదంతా మైండే. ప్రపంచంలో ప్రతిదీ కనుక్కున్నదంతా మైండే. కానీ మైండ్ని ఎవరు కనుక్కోలే.
God.
ఇంత పెద్ద సెటిలైట్స్, రాకెట్స్, ప్లేన్స్, మొబైల్స్, ఇంత పెద్ద డిజిటల్ వరల్డ్ని కనుక్కున్నదంతా, ఇంత పెద్ద అడ్వాన్స్ టెక్నాలజీని కనుక్కున్నదంతా మైండే.
Right.
కానీ మైండ్ని ఎవరు కనుక్కోవట్లేదు.
సపోర్టింగ్ సిస్టమ్స్ కూడా ఉంటాయి.
సమస్య అర్థమవుతుందా?
దానివల్ల కూడా మేము చెప్తాము.
మనకు ఫోనే అంత పెద్ద గ్రేట్ అనిపించినప్పుడు
ఇవన్నీ కూడా ఆయన
ఫోన్ను కనుక్కున్నది మైండ్ ఎంత గ్రేట్ ఉండొచ్చు?
ఆయన నమస్కారం.
ప్లేనే మనకు అంత పెద్ద ఆశ్చర్యం వేసినప్పుడు గాల్లో ఎట్లా పోతుంది అన్నది, ఆ ప్లేన్ కనుక్కున్న మైండ్ ఎంత గ్రేట్ ఉండొచ్చు?
ఏదో బుద్ధులు అతను పలానా వెళ్ళి ఆయన
Yes.
అంతేనా?
ఆయన మాట
Yes sir.
మరి దాన్ని ఎందుకు కనుక్కోవాలి? దాంతోటిగా మనం నడిచేది. దాన్ని కనిపెట్టాలా వద్దా?
ఉండాలి,
Yes sir.
దాన్ని అర్థం చేసుకోవాలా వద్దా? మరి ఏడా ఎట్లా అర్థం చేసుకుంటాం? ఏంటిది మార్గం, ఏంటి సొల్యూషన్ ఏంటి?
ఎవరు చెప్తే అమాయకంగా ఏమో చేయగలరని చిన్న చిన్న ఆశలు ఏమన్నా ఉన్నా అది కూడా అనగానే మూసుకొని నేను బాగుపడాలి, నేర్చుకోవాలి,
మనసును ఎట్లా అర్థం చేసుకుంటావు? మనసు అంటే ఏంటిది? అది ఎట్లా పనిచేస్తుంది? దాని మెకానిజం ఏంటిది?
మైండ్ సెట్ రావాలి.
మొబైల్ ఎట్లా పనిచేస్తుందో తెలుసుగా, అట్లా మనసు ఎట్లా పనిచేస్తుంది, ఏ రకంగా పనిచేస్తుంది?
భయం అనేది ఇతన్ని ఇక్కడ మా రోల్ ఎందుకుందో మాకు మించిన రోల్ మీ అది మీరు గుర్తించి దాన్ని మీరు
అది తెలుసుకోవాలి కదా. అది తెలుసుకోకపోతే నువ్వు జీవితంలో ఏమన్నా చేయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషి ప్లేన్ కనిపెట్టాడు కానీ మనసును కనిపెట్టలేదు.
ఆ, సార్
ప్లేన్ అర్థమైంది కానీ మనసు అర్థమైతలేదు. ప్రపంచంలో ప్రతిదీ అర్థమైంది కానీ మనసు అర్థమైతలేదు.
నేను చెప్తానులేండి, చెప్తాను.
ఏమన్నా అర్థముందా? మరి దాన్ని ఫస్ట్ మన దృష్టి, మనం ఫస్ట్ దేన్ని దేనిపైన దృష్టి వల్ల మన మనసు ఏంటిది, అదే కదా. దాంతో కదా మనం నవ్వుతూ ఉన్నాం, ఏడుస్తూ ఉన్నాం, దాంతో అన్ని పనులు చేస్తూ ఉన్నాం. ఈ బాడీని నడిపించేది మొత్తం మనసే. మిగతా వాళ్ళతో ఏం మాట్లాడాలి, ఏం చేయాలా, ఏం కనిపెట్టాలా, జాబ్ చేయాలా, పైసలు సంపాదించాలా, అన్ని ఫ్యామిలీ చేసుకోవాలా, మ్యారేజ్, ఇవన్నీ కూడా మనసు ద్వారానే నడుస్తున్నాయి. కానీ ఆ మనసును కనిపెట్టుకోలేకపోతే ఎట్లా? దాన్ని కనుక్కోవాలా? దానికి ఏంటిది మార్గం? దానికి మార్గం ఏంటి? నీ శరీరం, నీ మనసు నీకు తెలియదు ఎట్లా? నేను వేరే వాళ్ళ మనసు గురించి అడుగుతలేను, నీ మనసు కొరకు అడుగుతాను.
అది ఏంటిది, అది ఎట్లా పనిచేస్తున్నది, నేను చేస్తా అంటున్నావు కదా, కంట్రోల్ చేసుకుంటా, అది చేస్తా, ఇది చేస్తా, పాజిటివ్ థింక్ చేస్తా, నేనంతా మనసుతోటి కూడుకున్నదే కదా ఇవన్నీ విషయాలు. నా మనసే మనకు తెలియకపోతే క్లచ్ చేస్తా, గేర్ వేస్తా, ఎక్సలేటర్ నొక్కుతా, బ్రేక్ వేస్తా అంటున్నావు. నీకు కారే తెలియదు, కార్ అంటే ఏంటిదో తెలియదు. కార్లో కార్ నడిపి అంటే పోయి బైక్ పైన కూర్చున్నావు అనుకో, కరెక్ట్ అది
ఫస్ట్
కాదు. మరి ఎట్లా? నీకు కారే తెలియదు, ఇక లోపల మెకానిజం ఏం తెలుస్తుంది? అట్లా ఫస్ట్ మనసుని తెలుసుకోవాలి. మనసు అంటే ఏంటిది, అది ఎట్లా పని చేస్తున్నది, నాతోటి ఎట్లా ఆలోచన చేపిస్తున్నది, నాతోటి ఎలా పని చేపిస్తున్నది. సో మనసుని తెలుసుకోకుండా మనం
అంతే.
నడవాలి. అర్థమైందా? సో తెలుసుకోవడానికి మార్గం ఏంటిది? మనసుని తెలుసుకోవాలంటే మార్గం ఏంటి? ఒకటే మార్గం, మెడిటేషన్. చేస్తలేవా డైలీ? చాలా రోజులైంది కానీ వచ్చి చేయట్లే, పైన కూర్చుండట్లే.
చేసి కూర్చుంటా.
సో ధ్యానం ద్వారానే దాని వరకు అది ఎట్లా పని చేస్తుంది, ఏం చేస్తుంది, ఎక్కడికి పోతుంది, ఏం ఆలోచన చేస్తుంది అన్నది తెలుస్తుంది. అది ఏంటిది అన్నది తెలుస్తుంది. దేని ద్వారా?
మెడిటేషన్.
మెడిటేషన్, ధ్యానం ద్వారా. వేరే మార్గం లేదు. అర్థమైందా? వేరే మార్గం మెడిటేషన్ ద్వారానే. ఐదు స్టెప్స్ ఉన్నాయి కదా, ఏమేమి స్టెప్స్?
ఫస్ట్ వన్, మేము ఆదికాలమందు శక్తి ఇవ్వమని ఒప్పుకున్నాము. స్టెప్సే కదా మెడిటేషనా?
మెడిటేషన్ ఫైవ్ స్టెప్స్ ఏంటి?
ఫస్ట్ ఫస్ట్ స్టెప్ ఆడికి వీణకి చెప్తే ఈడ మర్చిపోతాను.
డైలీ డైలీ చెప్పట్లే ఆడ మెడిటేషన్ ముందు ఫైవ్ స్టెప్స్ చెప్పట్లేదా?
డైలీ చెప్పేదా? చెప్తాను. ఫస్ట్ వన్, నేను అబద్ధాలు ఆడనని ప్రతిజ్ఞ చేస్తున్నా.
ఎలా మెడిటేషన్ చేయాలన్నది,
ఎలా మెడిటేషనా లేకపోతే అబద్ధాలు ఆడను?
ఎలా ఎలా మెడిటేషన్ చేయాలి?
ఫస్ట్ వన్ స్ట్రైట్గా కూర్చోవాలి. సెకండ్ వన్ నడుము స్ట్రైట్గా పెట్టాలి. థర్డ్ వన్ మెడ స్ట్రైట్గా పెట్టాలి. ఫోర్త్ వన్ కళ్ళు మూసుకోవాలి. ఫిఫ్త్ వన్ శ్వాస పైన ధ్యాస పెట్టాలి.
అంతే కదా. శ్వాస పైన ధ్యాస అంటే ఏంటి?
Concentration on the breath.
Breath పైన కళ్ళు మూసుకొని శ్వాసను గమనించాలి అంతే. శ్వాస మనది, మైండ్ మనది, బాడీ మనది. ఒక నిమిషం శ్వాసను గమనించలేకపోతున్నాం అనుకో ఉదాహరణకు, ఇంకా జీవితంలో ఏం చేయగలుగుతాం?
ఏం చేయాలి?
శ్వాస మనది, మైండ్ మనది. ఇక్కడ పెట్టమంటే మన మాట వింటున్నదా? శ్వాసను చూడు, శ్వాసను చూడు, శ్వాసను చూడు అంటే అది ఏం చేస్తున్నది? ఎటో పోతున్నది. అంటే మాట వింటున్నదా? వింటలేదు. అర్థమైపోయింది ఇక.
Yes sir.
ఆ? ఆ.
ఫస్ట్ థింగ్ అది మన మాట ఇంటలేదు అన్నది అయితే అర్థమైంది కదా.
హ్మ్.
నన్ను చెక్ చేయమంటుందా?
అలాగనే ఏ మాట వినదు అది.
ఆ.
సో అందుకనే దాన్ని మెల్లమెల్లగా
అవును, ఇంజక్షన్ చేశాను నాకు
కన్వర్ట్ చేసుకోవాలి.
అలవాటు చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ జంగల్లో ఉన్నది, అడవిలో ఉన్న ఏనుగు ఏం చేస్తుంది?
ఆహా.
అది ఊర్లోకి వచ్చింది అనుకో, సిటీకి వచ్చింది అనుకో, ఏం చేస్తుంది? బై మిస్టేక్ డ్యామేజ్ చేస్తాయిగా మొత్తం.
సిటీకొస్తే డ్యామేజ్ చేస్తది. వాళ్ళని వీళ్ళని తీసుకొని
కానీ అదే ఏనుగు నువ్వు సర్కిల్లో సర్కస్లో ఆడిస్తారుగా, దాంతో ఆట ఆడిస్తారుగా.
పడేస్తారు. ట్రైనింగ్ ఉంటది కదా! ట్రైనింగ్ చేపిస్తే ఆడుతది.
అదేవిధంగా అన్కంట్రోల్డ్ మైండ్ డ్యామేజ్ చేస్తుంది, కంట్రోల్డ్ మైండ్ ఉపయోగపడుతుంది.
కన్‌స్ట్రక్ట్ చేస్తది.
అర్థమైందా? అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు అన్కంట్రోల్డ్ ఈ రకంగా మెల్లమెల్లగా మనం ప్రాక్టీస్ చేసుకుంటూ పోతూ ఉంటే మెల్లగా కంట్రోల్కి వస్తుంది.
హ్మ్.
అర్థమైందా? సో మరి నువ్వు పంచశీలాలు ఏంటి? మెడిటేషన్ స్టెప్స్ ఫాలో కావాలా, పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం.
హ్మ్.
అప్పుడు నీ మనసు నువ్వు తెలుసుకోగలుగుతావు. లేకపోతే అన్నీ వ్యర్థమవుతాయి, అన్నీ వేస్ట్ అవుతాయి. పంచశీలాలు ఏంటి?
తెలీదు సార్.
పంచశీలాలు చెప్తున్నారుగా మెడిటేషన్ కంటే ముందు, చెప్పట్లే? అబద్ధాలు ఆడద్దు.
ఆ! ఓకే. ఓకే. అబద్ధాలు ఆడనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మందు, మత్తు పదార్థాలు సేవించనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. దొంగతనం చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వ్యభిచారం చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రాణహింస చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సో ఇవి పొద్దున సాయంత్రం
పొద్దున, సాయంత్రం ఎవ్రీడే చెప్తున్నాను కదా!
అవి పాటిస్తూ, చెప్పడం కాదు, పాటిస్తూ మెడిటేషన్ కొంచెం చేస్తే అప్పుడు నీ మనసును నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. నువ్వు అర్థం చేసుకుంటే అట్లా మెల్లమెల్లగా ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ అవుతుంది, లేదంటే ఇబ్బంది అవుతుంది.
Okay sir.
అర్థమైందా? సో మార్గం ఒకటే, వేరే మార్గం లేదు. లేకపోతే లైఫ్ ఇలాగనే ఎయిటీన్ ఇయర్స్ అయిపోతుంది, ఎయిటీ ఇయర్స్ అయిపోతుంది, హండ్రెడ్ ఇయర్స్ అయిపోతుంది, అయినా కూడా జీవితం శూన్యం.
జీరో.
అన్నీ చేసేస్తాం, ఏం చేయనట్టే ఉంటుంది మళ్ళీ.
Okay sir.
నీకేమన్నా డౌట్ ఉందా?
లేదు.
మంచిగా చెప్పింది అర్థమవుతుంది కదా ఏం చెప్తున్నా అన్నది. నువ్వు ఇక్కడ ఉన్నప్పుడే నీకు మంచి అవకాశం. ఇప్పుడు నువ్వు ఇంకా రిమైనింగ్ ఎన్ని డేస్ ఉన్నా ఉన్నప్పుడే నీకు అవకాశం. ఒకసారి నువ్వు ఇక్కడ నుండి వెళ్ళినావు అనుకో బయటికి, మళ్ళీ నీకు ఇంత టైం దొరకదు, ఇంత అవకాశం దొరకదు, ఇంత స్పేస్ దొరకదు. సో ఈడున్నప్పుడే ఇంకేదన్నా నేర్చుకోవాలి, ఏదన్నా చేసుకోవాలంటే ఈ విషయం పట్ల కొంచెం దానిపైన దృష్టి పెట్టు. కొంచెం దృష్టి పెట్టి ఈడ కొంచెం ట్రైన్ అప్ అయిపోతే బయట మళ్ళీ దాన్ని కంటిన్యూయేషన్ చేయొచ్చు.
యెస్.
ఓకేనా? ఎందుకంటే చిన్న వయసు కాబట్టి ఇప్పుడు నువ్వు దీన్ని చేసుకుంటే ఇంకా లైఫ్లో ఒకసారి నీ మనసు ఏంటిది, ఎట్లా పనిచేస్తున్నది, ఇవన్నీ మంచిగా అర్థమైనాయి అనుకో, నువ్వు మిగతా లైఫ్ను హ్యాపీగా గడపచ్చు. లేదంటే సమస్యలు ఇరుక్కుంటూ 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 వేస్ట్ అయిపోతాయి. ఓకేనా?
Okay sir.
Okay, సరే.